గుడ్ మార్నింగ్ అండి. Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత ఫీవర్ వచ్చినా ఏం జరిగినా కానీ నేను మార్నింగ్ లేవడం అయితే మానను అనమాట. ఎందుకు మానను అనే విషయం కూడా మీ అందరికీ చెప్తాను. నాకు ఇంట్లో ఎక్కడవక్కడ చిందరవందరగా ఉండడం, నీట్గా లేకుండా, వంట టైంకి చేయకుండా ఇలా ఉండడం నాకు ఇష్టం ఉండదన్నమాట. నాకు ఇది ఒక అలవాటులాగా మారిపోయింది. మార్నింగ్ ఖచ్చితంగా పూజ చేసుకోవడం, ఇంట్లో పని నీట్గా చేసుకోవడం చాలా అంటే చాలా ఇష్టపడుతూ ఉంటాను. నా ఇంటిని నేను అంత ఇష్టపడుతూ ఉంటాను అనమాట. కొంచెం లేట్ అయినా సరే కానీ పని అయితే నీట్గా చేసుకొని పూజ అయితే చేస్తానన్నమాట. పూజ చేసిన తర్వాత ఇక్కడ కోతులు అయితే వచ్చాయన్నమాట. అట్టిగోల మా ఇంట్లో ఉంది కదా, అవి కొన్ని పండ్లు అనేటివి కోతులకు వేసాను. అవి ఎంత బాగా తింటున్నాయో చూడండి. అవి తింటూ ఉంటే నేను వేసానని చెప్పేసి మా తను నాతో గొడవ చేస్తుందనమాట. ఎందుకు వేసావా వాటికి అన్నట్టు గొడవ చేసింది. చేసిన తర్వాత దానికి కూడా ఒక బిస్కెట్ ఇస్తే తిని ఆడుకుంటుంది అనమాట. ఇలా ఉంటాయి మా దానిగాని పనులు. ఇక్కడ ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయేసరికి 12 అయ్యింది. 12కి నేను ఇంట్లో ఉంటే నిద్రపోతాము, అలసిపోయినట్టు ఏదో ఒకటి పనికిరాని ఆలోచనలు అనేటివి వస్తూ ఉంటాయి. అందుకే మళ్ళీ షాప్కు బయలుదేరి షాప్కు వెళ్ళాను అనమాట. ఎక్కడున్నా కూడా ఖాళీగా ఉండడం నాకు ఇష్టం ఉండదు. కనీసం కూర్చొని అయినా సరే ఏదైనా పని చేయాలి అన్న ఆలోచన తప్ప ఇంకా మిగతా ఆలోచన ఏది ఉండదన్నమాట. ఎందుకు ఇలా ఉంటుందని మీరు అనుకోవచ్చు. నాకు ఖాళీగా టైం వేస్ట్ చేయడం అనేది నచ్చదు ఫ్రెండ్స్. షాప్ కూడా వచ్చేసరికి ఎంత చిందర వందరగా అయ్యిందంటే అంత చిందర వందరగా అయ్యింది. నేను ఒక 4 డేస్ 5 డేస్ నుంచి షాప్ అనేది తీయలేదు. ఎందుకు తీయలేదు అంటే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వచ్చిన తర్వాత మళ్ళీ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాను. వచ్చిన తర్వాత ఒక 1 డే ఫీవర్ వచ్చింది. ఇలాగే డిలే అయిపోయింది అనమాట. ఇక వచ్చి షాప్ చూసేసరికి ఇక్కడ చూడండి అంత చిందరవందరగా అయిపోయింది. మళ్ళీ వచ్చిన తర్వాత షాప్ అంతా నీట్గా సర్దుకున్నాను అనమాట. సర్దుకొని మిషన్ కొంచెము రిపేర్ ఉంది. ఆ మిషన్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ వీలు పడక ఇలాగే డిలే చేసేసాను అనమాట. అందుకే ఈరోజు మిషన్ రిపేర్ కూడా చేసేసి ఒక్క బ్లౌజ్ అయినా ఈరోజు కుట్టాలి అని అనిపించింది. అందుకే నేను ఒక బ్లౌజ్ కూడా ఈరోజు స్టిచ్చింగ్ చేశాను అనమాట. నాకు ఖాళీగా ఉండడం అనేది ఎందుకో నచ్చదు ఫ్రెండ్స్. అది నా అలవాట ఏంటా అనేది నాకు తెలియదు. కానీ నాకు ఈ అలవాటు <laughs> పుట్టుకతోనే వచ్చిందని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలా కొన్ని కొన్ని రిపేర్లు కూడా మనకు మనం చేసుకోవడం నేర్చుకుంటే ఏంటి అంటే, ప్రతిసారి మిషన్ని మేడ్చల్కి తీసుకెళ్ళి తీసుకురావాలి అంటే మా హస్బెండ్ టైంకు ఉండరు. మళ్ళీ నేను తీసుకెళ్ళి తీసుకురావాలంటే రోడ్డు పైనకి మిషన్ తీసుకెళ్ళాలి. అలా చాలాసార్లు తీసుకెళ్ళి అలసిపోయిన రోజులు ఎన్నో ఉన్నాయి. అందుకే కొంచెం నాకు నేనే రిపేర్ నేర్చుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనతోనే నేను కొన్ని అక్కడ రిపేర్ చేసేటప్పుడు వాళ్ళను చూసి కొన్ని నేర్చుకున్నాను అనమాట. నేర్చుకొని ఇలా చిన్న చిన్నవి ఏవి పోయినా కానీ నేను మిషన్ని తీసుకెళ్ళడం అయితే ఉండదు. ఏదన్నా పెద్దగా పోయింది అంటేనే మిషన్ని తీసుకెళ్ళి రిపేర్ అయితే చేయిస్తూ ఉంటాను అనమాట. నా వరకు నేను కొన్ని ఇలా నేర్చుకున్నాను. నా కొన్ని ఇయర్స్ల అనుభవం ఇది. నా మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, టైం అనేది ఎక్కడ కూడా వేస్ట్ కావద్దు అనేది నా ఆలోచన. మీరు అనుకోవచ్చు ఈ మధ్య షాప్ కూడా ఎక్కువగా తీయడం లేదు అంటే, నాకున్న టెన్షన్స్ ఎన్ని ఉన్నాయి అనేది నా ఒక్కదానికే తెలుసు, నాతో ఉన్న బాబాకు మాత్రమే తెలుసు. ఎందుకు ఎవరికి ఉన్న టెన్షన్స్ను చెప్పను అంటే, ప్రతి ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేటివి, టెన్షన్స్ అనేటివి ఉంటాయి. ఆ టెన్షన్స్ అనేటివి భరించలేకనే ఎదుటి వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడుతూ షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా షేర్ చేసుకోకుండా ఉండడమే బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఎవ్వరికి చెప్పినా మన సమస్యలు అనేటివి సాల్వ్ కావు అనేది నా ఉద్దేశం. మళ్ళీ మనకు మనమే నిలబడాలి, మన జీవితంలో మనమే ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఎవరికి ఏ విషయం చెప్పకుండా అయినంత వరకు ఓపికతో చేయగలిగినంత దూరం చేసుకుంటూ వెళ్తే ఆ దైవమే ఏదో ఒక దారి అయితే ఖచ్చితంగా చూపిస్తారు అనేది నేను గట్టిగా నమ్ముతాను. ఆయన నాతో ఉన్నారు కాబట్టి నేను ఇంత స్ట్రాంగ్గా ఉన్నాను అని కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వస్తున్న టెన్షన్స్కి అయితే అసలు బాబా లేకపోతే నేను ఎలా ఉండేదాన్నో అని కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇలా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసి నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఎగ్ రైస్ అయితే చేసేసాను.